భారత్ బంగ్లాదేశ్ సరిహద్దుల్లో ఎంత కట్టుదిట్టమైనటువంటి ఏర్పాట్లు చేసినా కూడా ఇంకా రోహింగ్యాలు దేశంలోకి చొరబడుతున్నారు. మొన్నే బిఎస్ఎఫ్ సిబ్బంది ఇద్దరిని కాల్చేశారు. అలా కాల్చేస్తే ఎంతమంది భయపడాలి? కాల్చేశారు, ఎంతో మందిని పట్టుకుంటున్నారు, బంధిస్తున్నారు, హింసలు పెడుతున్నారు. అయినా సరే ఇంకా పెరిగిపోతుంది ఎలా అనేది చూసుకున్నట్లయితే మొన్న మన వాళ్ళకి తెలిసినటువంటిది ఏంటంటే హమాస్ తరహా సొరంగాలు భారత్ బంగ్లాదేశ్ సరిహద్దుల్లో ఉన్నాయి. అది కూడా ఎక్కడంటే బంగ్లాదేశ్ భారత్ సరిహద్దులు, ముఖ్యంగా పశ్చిమ బెంగాల్ రాష్ట్రంలో సరిహద్దులు ఎలా ఉన్నాయంటే ఈ ట్రైన్ పట్టాలు, అలాగే ఇళ్లల మధ్య, ఊర్ల మధ్య ఇలాంటి విభజన కూడా ఉంది. ఆ మధ్య ఉన్నటువంటి దారిలో చాలా మంది సొరంగాలు తీసుకొని హమాస్ దగ్గర ట్రైనింగ్ అయ్యి కూడా వాళ్ళు ఏ విధంగా అయితే సొరంగాలు ఆయుధాలు దాచిపెట్టుకోవడానికి, బందీల్ని దాచిపెట్టుకోవడానికి ఇలాంటి సొరంగాలు తీసి ఇచ్చేస్తారో ఆ విధానమైనటువంటి సొరంగాల్ని ఇక్కడ బంగ్లాదేశ్లో కూడా తీసి దేశము దాటి వచ్చేస్తున్నారు. ఈ విషయంలో బిఎస్ఎఫ్ చాలా వరకు సొరంగాల్ని క్లోజ్ చేసింది. అయినా సరే ఇంకా రహస్య సొరంగాలు కూడా ఉన్నాయంట. ఆ రహస్య సొరంగాల ద్వారా కూడా రావడానికి అవకాశం ఏంటంటే పశ్చిమ బెంగాల్లో ఉన్నటువంటి పోలీసులు కూడా వీళ్ళకి చాలా సపోర్ట్ చేస్తున్నారు. అయితే ఇన్ని రోజులు బిఎస్ఎఫ్ ఏం చేసిందంటే స్థానిక పోలీసుల సహాయంతో కూడా ఈ యొక్క సొరంగాల్ని పట్టుకోవడం జరిగింది. వాస్తవం ఏంటంటే వీళ్ళు పై పైన ఉన్నటువంటి సొరంగాలను మాత్రమే చూపించారు. ఎందుకంటే కేంద్ర ప్రభుత్వానికి అనుమానం రాకుండా పశ్చిమ బెంగాల్లో పోలీసులు కూడా మమతా బెనర్జీకి సపోర్ట్ గా ఇటు బిఎస్ఎఫ్ తో పనిచేసినప్పుడు కొన్ని సొరంగాలు చూపించారు, వాళ్ళకు అనుమానం రాకుండా వాటిని మాత్రమే క్లోజ్ చేశారు. ఈ రహస్య సొరంగాలు పశ్చిమ బెంగాల్లో పోలీసులకు కొంతమందికి తెలిసినా కూడా వాటిని చెప్పకుండా అలా దాచేశారు. ఇప్పుడు వాటిని వెతికేటటువంటి పని మన బిఎస్ఎఫ్ చేస్తుంది. అంటే మొత్తం ఎన్ని మార్గాలు ఉన్నాయో అన్ని మార్గాలను కూడా వాళ్ళు అన్వేషిస్తున్నారు. అది సముద్రం కావచ్చు, అలాగే వైమానికం కావచ్చు, లేకపోతే సొరంగాలు కావచ్చు, భూమార్గం కావచ్చు, ఇంకా ఏ మార్గం అయినా సరే. పోనీ వీళ్ళు ఇక్కడ ఉపాధి కోసం మాత్రమే వస్తున్నారంటే అది లేదు. ఇక్కడ అల్లర్లు సృష్టించడానికి, ఇక్కడ ఉన్నటువంటి రాజకీయ నాయకులతో కలిసిపోయి మళ్ళీ ప్రభుత్వాల మీద వ్యతిరేక కార్యకలాపాలు చేయడానికి, ఉగ్రవాదం చేయడానికి వీళ్ళేమొచ్చేసి ఇక్కడికి రావడం జరుగుతుంది. కాబట్టి ఈ సరిహద్దుల్లో ఇన్ని కంచెలు ఏర్పాటు చేసినా కూడా ఎలా వస్తున్నారంటే ఇన్ని దారుణాలు ఉన్నాయి. మొత్తం ఇప్పుడు వీళ్ళకి మన భారతదేశానికి చెందినటువంటి ఐదు రాష్ట్రాలతో సరిహద్దులు ఉన్నాయి. అన్ని రాష్ట్రాల్లో కూడా వీళ్ళకి కావాల్సినటువంటి వారు పనిచేస్తున్నారు. చివరికి బీజేపీ ప్రభుత్వం ఉన్న అస్సాంలో కూడా వీళ్ళకి కాంగ్రెస్ నాయకులు సపోర్ట్ చేస్తారు. ఇంకెక్కడ మనం ఇది చేస్తాం?